చెత్త తొలగించేటప్పుడు అడ్డుకోవడం సబబు కాదని నెల్లూరు నగర కమిషనర్ వికాస్ మర్మట్ అన్నారు ఆయన నెల్లూరు నగర కార్పొరేషన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ప్రైవేట్ గా నాలుగు వందల యాభై మంది పారిశుద్ధ్య కార్మికులను ప్రైవేట్ గా నియమించామని వీరి ద్వారా చెత్త ఎత్తడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు ఏడాదికి రెండు సార్లు సమ్మె చేయడం సబబు కాదని ఇప్పటికే వారి డిమాండ్లను ప్రభుత్వానికి పంపామని ఇక్కడ పనులకు ఆటంకం కల్పించకూడదని ఆయన సూచించారు కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ మీ అందరితో మాట్లాడుతున్నాను మీ అందరికీ తెలుసు మనం ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి రోజు అంటే సరిగా క్లీన్ చేయడానికి ఒక సంకల్ప సంకల్పంతో లాస్ట్ టెన్ డేస్ టెన్ ఇయర్స్ ఉంది కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నాం మీ అందరితో ఎవ్రీడే క్లీనింగ్ చేయడానికి ట్రాక్టర్స్ పంపించడానికి వెహికల్స్ పంపించడానికి కానీ ఇప్పుడు గత రెండు సంవత్సరంలో ఈ రెండుసారి మన యాప్ కాస్ వర్కర్స్ స్ట్రైక్ పెట్టారు ఈ స్ట్రైక్ ఇప్పుడు కరెంట్ స్ట్రైక్ చూసుకున్న ట్వంటీ సిక్స్ డిసెంబర్ నుండి స్టార్ట్ చేయడం జరిగింది ట్వంటీ సిక్స్ డిసెంబర్ నుండి దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ యాప్కాస్ పిహెచ్ వర్కర్స్ వాళ్ళు స్ట్రైక్కి వెళ్ళిపోయారు స్ట్రైక్ అంటే వాళ్ళ డిమాండ్స్ పెట్టారు టూ త్రీ డిమాండ్స్ పెట్టారు మెయిన్లీ రెగ్యులేషన్ మీద డిమాండ్ పెట్టారు అది మనం పైన కూడా లెటర్ పంపించాము కానీ ఇక్కడ వాళ్ళు కంటిన్యూస్గా ప్రతిరోజు స్ట్రైక్ పెట్టి మనకి ఏం అంటే డైరెక్ట్లీ నేను మీ అందరికీ చెప్తే అంటే కొంచెం వైలెంట్గా కొన్ని ప్లేసెస్లో బిహేవ్ చేశారు అది ఎక్కడ కూడా మనము యాక్షన్ తీసుకుంటున్నాము పోలీస్ సపోర్ట్తో కానీ మీ అందరికీ సమస్య లేకుండా ఈ శానిటేషన్ కంటిన్యూస్గా ఫాలో అప్ చేయాలి అంటే మనం ప్రైవేట్ వర్కర్స్కి పెట్టాము దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వర్కర్స్ ప్రైవేట్ ప్లస్ అరౌండ్ ఫిఫ్టీ ఎయిట్ ట్రాక్టర్స్ అది మనము ఆల్రెడీ డిప్లాయ్ చేసాము ఎవ్రీ డే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ట్వంటీ ట్రిప్స్ వీఆర్ డూయింగ్ అన్లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ట్రిప్స్ అండ్ ఇక్కడ కూడా వైలెంట్ ఇన్సిడెంట్ ఉంటే వైలెంట్ అంటే ఈ సమ్ ప్లేసెస్లో ట్రాక్టర్ టైర్ పంచర్ చేయడం జరిగింది సమ్ ట్రా సమ్ ఏరియాస్లో డ్రైవర్ మీద కొంచెం యాక్షన్ తీసుకోవడం జరిగింది ఆల్ సచ్ ప్లేసెస్ అంటే మనము చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము ఇప్పుడు కొంచెం తగ్గింది నిన్న నుండి నిన్న నుండి ఇప్పుడు పర్ డే దాదాపు టూ థర్టీ ట్రిప్స్ చేస్తున్నాము సో ఈరోజు మనం టూ సిక్స్టీ టన్స్ క్లియర్ చేశాము నిన్న టూ హండ్రెడ్ ఫార్టీ టన్స్ క్లియర్ చేశాము సో మీరు కూడా చూస్తారు ఇంకా త్రీ ఫోర్ డేస్లో నార్మల్సీ వస్తుంది కానీ మీ అందరితో రిక్వెస్ట్ అంటే ఏంటి మీ అందరూ ఇప్పుడు ట్రాక్టర్ వచ్చిన తర్వాత మీరు ఆ ట్రాక్టర్లో గార్బేజ్ పెట్టండి కొంచెం మీ ప్రజల నుండి కూడా మనకి సపోర్ట్ రావాలి అండ్ ఇక్కడ కూడా మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మీరు ఇమీడియట్లీ లోకల్ ఇన్స్పెక్టర్ లోకల్ సచివాలయం సెనిటేషన్ సెక్రటరీతో కాంటాక్ట్ చేయండి ఇంకా మీ వైపు నుంచి క్వశ్చన్స్ ఉంటాయి అదే గురించి ఇది నాకు ఎక్కువ అంటే ఐడియా లేదు బట్ ఇప్పుడు మెయిన్లీ సెనిటేషన్ వర్కర్స్ అంగన్వాడీ వర్కర్స్ అందరూ స్లెగ్లో ఉన్నారు సెనిటేషన్ వర్కర్స్లో అంటే మెయిన్లీ రీజన్స్ అంటే మనం చాలా చేసాము కార్పొరేషన్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి మీరు లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ చూసుకుంటే మనం అంటే ఇదే విధంగా అంటే ఎక్కడ కూడా జరగట్లేదు మీరు అంటే అలాగే పర్సనల్ ఐడి కార్డ్స్ ఇచ్చాము తర్వాత ఈఎఫ్పిఎఫ్ ఇష్యూస్ ఒక కమిటీ ఫామ్ చేసి దాదాపు ఫైవ్ మెంబర్స్ కమిటీ ఫామ్ చేసి ఆల్ సింగల్ వన్ బై వన్ వర్కర్స్కి ఆల్ ఈఎఫ్పిఎఫ్ ఇష్యూస్ సాల్వ్ చేశాము ఇప్పుడు దెట్ ఆర్ నో ఇష్యూస్ నో సెలరీ ఇష్యూస్ వీ పర్సనల్ ఐడి కార్డ్స్ వీహ్ గివెన్ పర్సనల్ కిట్స్ ఇచ్చాము అందరికి యూనిఫామ్ న్యూగా ఇచ్చాము త్రీ ఇయర్స్ తర్వాత సో మెయిన్లీ అంటే ఆల్ పెండింగ్ వర్క్స్ అంటే క్లియర్ చేసాము లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో సో ఈ స్ట్రైక్ చేయడం అంటే అది పీస్ఫుల్గా జరగాలి వాళ్ళు అంటే మెయిన్ పాయింట్ అంటే పీస్ఫుల్గా జరగాలి ఇక్కడ కూడా వైలెంట్గా చేస్తే అది కరెక్ట్ కాదు అంటే మన సిటిజన్స్ మీద లేకపోతే ఆ ప్రైవేట్ వర్కర్స్ మీద అంటే ఆక్రమణ చేస్తే అది కరెక్ట్ కాదు సో అది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అది చెప్తున్నారు అంటే ఇప్పుడు కొంచెం కేరళ అండ్ సమ్ స్టేట్స్లో అది అంటే వాళ్ళు ఐడెంటిఫై చేశారు జేఎన్ వన్ వేరియంట్ కానీ ఇప్పుడు ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కేసు కూడా రాలేదు ఇక్కడ కూడా అండ్ నార్మల్గా ఇన్స్ట్రక్షన్ అంటే మీరు అందరూ జాగ్రత్తగా చూసుకోవాలి మీ అందరికీ ఫర్ ఎగ్జాంపుల్ మాస్క్ పెట్టుకోవాలి ఇప్పుడు కూడా కోవిడ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళలేదు సో మాస్క్ పెట్టుకోవాలి తర్వాత మీ శానిటైజేషన్ కంటిన్యూస్గా ఉండాలి సో అది నార్మల్ ఇన్స్ట్రక్షన్స్ మీ అందరికీ తెలుసు మనం ఫాలో చేస్తున్నాం మీరు రెగ్యులర్ లైఫ్ స్టైల్లో కూడా ఉంటే బాగుంటుంది మనందరికీ అంతే ఇది అంటే పైన హై లెవెల్లో డిస్కషన్స్ జరుగుతుంది అంటే నేనేం చెప్పలేను అదేలో నా వైపున ఉంది అంటే నేను ప్రయత్నం చేస్తున్నా ప్రజల్లోకి అంటే గార్బేజ్ లేకుండా చూడడానికి కానీ ఓన్లీ సమస్య అంటే వాళ్ళు కొంచెం పీస్ఫుల్గా స్ట్రైక్ చేయాలి వాళ్ళు పీస్ఫుల్గా స్ట్రైక్ చేస్తే వాళ్ళ మెసేజ్ కూడా బాగా వస్తుంది మనకి అంటే సరే ఓకే వాళ్ళు కొంచెం అడుగుతున్నారు బట్ ఇప్పుడు వైలెంట్గా ఉంటే అంటే అది కరెక్ట్ కాదు వైలెంట్ అంటే వాళ్ళు అటాక్ చేయడానికి మన వర్కర్స్ మీద అంటే ప్రైవేట్ వర్కర్స్ పర్మనెంట్ వర్కర్స్కి ఈవెన్ పెట్టడానికి అది వాళ్ళకి ఇదిలాగే మనం హక్ ఇవ్వలేము సో అది నేను వాళ్ళకి క్లియర్గా ఈ వీడియో మాధ్యమం కూడా నేను చెప్తున్నాను ప్రజల్లో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ట్రాక్టర్స్ ఖచ్చితంగా